కర్మ పనిచేయి, పనిచేస్తే పైకి వస్తావు. నువ్వు చేసే ప్రతి కర్మకి ఒక ఫలితం ఉంటుంది. అంచేత భారతీయతని, భారతీయుల్ని, ముఖ్యంగా యువతని ఇవాళ మోడీ లాంటి వాడికి తారక మంత్రం అది. ఇవాళ మోడీ మోడీ అవడానికి కారణం భగవద్గీత. ఇవాళ ధైర్యంగా మన మతం గురించి కానీ, మన సంస్కృతి గురించి కానీ, మన హిందూ శబ్దాన్ని ఉచ్చరించడానికి వాళ్ళ ధైర్యం కలిగిందంటే దానికి కారణం మోడీ. ఇవాళ భయం భయంగా మన దేశంలో పుట్టి మనమే ముసుగు కప్పుకుని బొట్టు బొట్టు పెట్టుకుంటే ఏమంటారో, చీర కట్టుకుంటే ఏమంటారో అనే దుస్థితి నుంచి ఇవాళ అంటే మనం బతుకుండగానే స్వేచ్ఛా భారతం వైపు మనం వెళ్తున్నందుకు ఆ దేవుడికి మనం కృతజ్ఞతలు కల్పించుకుంటూ ఆ పార్టీకి కానీ ఆ వ్యవస్థాపకులకు కానీ మనం సర్వదా కృతజ్ఞతలుగా ఉండాలి. ఇవాళ ఒక భారతీయత ఇవాళ అద్భుతంగా ప్రసరిస్తోంది, ప్రవహిస్తోంది. రేపు యావత్ భూఖండానికి ఒక మార్గదర్శకమైంది భారత జాతి. దానికి మూలమంత్రం భగవద్గీత. అది చచ్చిపోయినప్పుడు పెట్టకండి దయచేసి. దానివల్ల బతుకులు బాగుపడాలి, అది భగవద్గీత. భగవద్గీత కనీసం ఒక్కసారైనా చదవండి జీవితం. అంటే హిందువుగా పుట్టినందుకు అర్థం అయినా కాకపోయినా ఒక్కసారి ఒక్కసారి ఆరంభం నుంచి పద్దెనిమిది అధ్యాయాలు అర్థం కాకపోయినా సరే చదవండి. ఒక్కసారి చదివితే అది మ్యాగ్నెట్ లాగా అతుక్కుంటుంది. మీకు ఎప్పుడు బెంగొచ్చినా ఒక ఒక చిన్న ఫిలాసఫీ నా జీవితంలో, నేను ఎప్పుడైనా బెంగగా ఉంటే భగవద్గీతలోని ఏదో ఒక పేజీని అలా తీస్తాను, మీకు తెలియకుండానే అందులో సమాధానం ఉంటుంది. సమాధానం అంటే దేవుడు వచ్చి రక్షించేసి కష్టాలన్నీ తీసేస్తాడని కాదు, కష్టాన్ని తట్టుకునే శక్తి ఇస్తాడు. That is the most important. మీకు విచక్షణ ఇచ్చాడు, బుద్ధి ఇచ్చాడు, బలం ఇచ్చాడు, సర్వశక్తులు ఇచ్చాడు. ఇక అన్నీ వచ్చి వాడే చేస్తే మీరెందుకు? అంచేత సర్వశక్తుల్ని ఎంకరేజ్ చేసి మోటివేట్ చేసే శక్తి భగవద్గీత ఉంది. కాబట్టి భగవద్గీతగా ఎనర్జైజ్ అవ్వండి. ఇంకోటి, భగవద్గీత చదవడం, రామాయణం చదవడం, రామకోటి రాయడం వల్ల పుణ్యం రాదు. రామకోటి రాస్తే పుణ్యం రాదు, భగవద్గీత చదివితే రాదు, పాటిస్తే వస్తుంది.